పవన్ కళ్యాణ్ చిన్న కొడుకు మార్క్ శంకర్కి ఏప్రిల్ 8వ తారీఖున సింగపూర్లో చదువుతున్న స్కూల్లో విపరీతంగా మంటలు చెలరేగడంతో ఆ బిల్డింగ్లో మంటల్లో ఆ చిన్నారి బాబు చిక్కుకున్నాడు. అయితే ఆ చిక్కుకున్న తర్వాత అసలు అందరూ కూడా షాక్ గురయ్యారనమాట. అంటే చిన్న బాబు మంటల్లో చిక్కుకున్నాడు, ఎలాగ ఆ ప్రమాదం నుంచి బయటపడతారని చెప్పేసి. అయితే ఆ బాబుకి చిన్న చిన్న గాయాలు అయ్యాయి అనమాట. ఒక రకంగా చెప్పాలంటే అవి పెద్ద గాయాలనే చెప్పొచ్చు. ఎందుకనంటే పట్టుమని 4 ఏళ్ళు కూడా లేని ఆ చిన్న బాబుకి కాళ్ళకి చేతులకి అగ్ని ప్రమాదం వల్ల గాయాలయ్యాయంటే అది మామూలు విషయం కాదు. ప్రస్తుతం సింగపూర్ హాస్పిటల్లోనే తను చికిత్స పొందుతున్నాడు. ఇప్పటికే చిరంజీవి, సురేఖతో పాటుగా పవన్ కళ్యాణ్ కూడా అక్కడ సింగపూర్కి చేరుకుని చిన్నారి బాబుని చూడ్డానికి వెళ్ళారు. అయితే ఇక్కడ ఒక పెద్ద విషయం జరిగింది ఏంటి అంటే, అకీరా నందన్ ఉన్నాడు కదా, అంటే పవన్ కళ్యాణ్ పెద్ద కొడుకు. పవన్ కళ్యాణ్ పెద్ద కొడుకు అందరికన్నా ముందు సింగపూర్కి వెళ్ళినట్టు తెలుస్తుంది. అయితే ఎప్పుడైతే ఈ ప్రమాదం చోటు చేసుకుందో వెంటనే అన్న లెజినోవాకి ఫోన్ చేసి తమ్ముడికి ఎలా ఉంది, తమ్ముడి విషయం నాకు ఎప్పటికప్పుడు అప్డేట్ ఇవ్వండి అని చెప్పేసి వాళ్ళ స్కూల్ యాజమాన్యంతో మాట్లాడడంతో పాటు హాస్పిటల్ యాజమాన్యంతో కూడా ఎప్పటికప్పుడు అప్డేట్స్ తీసుకుని పవన్ కళ్యాణ్ కంటే ముందు తను అటెంటివ్గా ఉన్నాడనమాట. అంతేకాకుండా సింగపూర్కి తను ఇమ్మీడియట్గా బయలుదేరదాం అని చెప్తే అప్పుడు అన్న లెజినోవా ఏమందంటే, నాన్నగారు కూడా అంటే పవన్ కళ్యాణ్ కూడా వస్తున్నారు, నువ్వు తనతో పాటు రా అంటే, లేదు నేను ఇక్కడి నుంచి అంటే తను ఇప్పుడు ప్రస్తుతం పూణేలో ఉన్నాడు, అయితే పూణే నుంచి నేను మళ్ళీ వైజాగ్ వెళ్ళి సింగపూర్కి వచ్చేసరికి లేట్ అవుతుంది కాబట్టి నేను ఇండివిజువల్గా వచ్చేస్తానని చెప్పేసి అకీరా నందన్ తన తమ్ముడి కోసం బయలుదేరాడు అనమాట. అంతేకాకుండా తన తమ్ముడికి సంబంధించి అంటే తన తమ్ముడే కాకుండా చుట్టుపక్కల ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళందరి క్షేమ సమాచారాలు కూడా కనుక్కోవడం జరిగింది. అయితే ఇదంతా చూసిన పవన్ ఫ్యాన్స్ అలాగే మెగా ఫ్యాన్స్ అందరూ కూడా తండ్రి పోలికలే వచ్చాయని, జనాల కోసం పాటుపడే గుణం వాళ్ళ రక్తంలోనే ఉంది అంటూ అభిప్రాయపడుతున్నారు.